Kakinada two town police station పరిధిలోని విద్యుత్ నగర్లో పట్టపగలు దుండగులు తాళం వేసిన ఒక ఇంట్లో చొరబడి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు. ఈ కేసును టూ టౌన్ పోలీసులు నాలుగు గంటల వ్యవధిలోనే ఛేదించారు. ఈ మేరకు సీఐ అప్పలనాయుడు వివరాలు తెలిపారు. పట్టపగలు గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి చొరబడి ఇరవై రెండు కాసుల బంగారం ఎత్తుకెళ్లారని, దీని విలువ సుమారు పదహారు లక్షలు ఉంటుందని తెలియజేశారు. సంఘటనా స్థలంలోని ఆధారాల ప్రకారం నాలుగు గంటల వ్యవధిలోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని తెలియజేశారు. నిందితులు బాధితులకు తెలిసిన వారే కావటం గమనార్హం.
నమస్తే సార్, కాకినాడ మాది స్టేట్ బ్యాంక్ కాలనీ వారణాసి నాగేంద్రమణి అండి. మేము స్టేట్ బ్యాంక్ కాలనీలో నివసిస్తున్నాము. ఇంటికి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి దొంగతనం జరిగింది. మాది ఇరవై రెండు గ్రాముల బంగారం వరకు, ఇరవై రెండు కాసుల బంగారం వరకు కూడా నాది ఆ దొంగతనం జరిగిందండి. వెంటనే మేము టూ టౌన్ కం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామన్నమాట. కంప్లైంట్ ఇవ్వగానే విత్ ఇన్ ఫోర్ అవర్స్లో వాళ్ళందరూ ఛేదించి మా బంగారాన్ని అది వీటిని దొరికిందని చెప్పి తెలియచేయటం జరిగింది. దీనికి గాను ఎస్పీ గారికి, సిఐ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాం. వాళ్ళందరూ మాకు చాలా మంచిగా సహకారం చేసి దేవుళ్ళలాగా మమ్మల్ని కాపాడారు సార్. ఆ టైంకి మాత్రం చాలా బాగా రెస్పాండ్ అయ్యి మంచిగా పోలీసు వ్యవస్థకి మంచి పేరు తెచ్చారు సార్.